రైతులందరికీ నమస్కారం. మనము ఇక్కడ ఈ వీడియోలో కనిపిస్తున్న పొట్టి ఎద్దులు కావచ్చు, ఆవులు కావచ్చు, గేదెలు కావచ్చు, ఏదైనా కానీ ఈ ఈ రోజు మాత్రం మార్కెట్ మాత్రం చాలా అద్భుతంగా జరిగిందనే చెప్పాలి. ఎందుకంటే చాలా మంచి మంచి ఎద్దులు, మంచి మంచి పాలపళ్ళ దూడలు రావటం అయితే జరిగింది. ఈ మార్కెట్ ప్రతి గురువారం అయితే జరుగుతుంటుంది. ఇక్కడ మనకు పదహైదు వేలు ఇరవై వేల నుంచి స్టార్టింగ్ జత అనేది మనకు అమ్మకానికి అయితే ఉంటాయి. అంటే సైజుని బట్టి పాలపళ్ళ దూడలు ఒక రేటు, ఎద్దులు అయితే ఒక రేటు, అలా లక్షన్నర, రెండు లక్షలు, నాలుగు లక్షల వరకు కూడా మార్కెట్లో పోయిన రోజులు ఉన్నాయి ఎద్దులు. ఈ వారం అయితే మంచి జరిగిందనే చెప్పాలి. అలాగే ఈ మార్కెట్ అడ్రస్ వచ్చేసి మనకు అయిజ మండలం, గద్వాల, జోగులాంబ జిల్లా, తెలంగాణ రాష్ట్రములో మార్కెట్ అయితే ప్రతి గురువారం రోజున పొద్దున ఐదు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు అయితే మనకు మార్కెట్ సంత అయితే జరుగుతూ ఉంటుంది. ఇక్కడ ఒంగోలు జాతికి సంబంధించిన ఎద్దులు ఏవైతే ఉంటాయో అవి మినిమం వచ్చేసి అంటే ఒక లక్ష నుంచి మనకైతే ధర అయితే పలుకుతూ ఉంటాయి. ఒక్కొక్కసారి ఒక్కొక్క మార్కెట్లో ఒక్కో రకమైన ధరలు అయితే ఉంటాయి. మనం ఏ వారం ఏ ధరలు అనేది మనం కరెక్ట్గా చెప్పలేము. అలాగే ఈ వీడియోలో ఒకసారి మనము రైతు దగ్గర నుంచి కానీ కొన్ని మీకైతే ఎద్దుల గురించి చూపించడం అయితే జరుగుతుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే కింద లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మీరు మన ఛానల్ని అయితే ఐకన్ బెల్ ఒకసారి క్లిక్ చేసి పెట్టుకోండి. మీకు అంటే ఏ రకమైన ఎద్దులకి ఎంత ధర కావాలి, లేకపోతే ఎలాంటి ఎద్దులు కావాలి, ఎలాంటివి చూపించాలనేది కూడా కింద కామెంట్ చేస్తే కనుక మనమైతే చూపిస్తాము.
యూట్యూబ్ రాయనా కదనా, యూట్యూబే కదా.
పది కాడికి అంటే పది మీద యాభై కొడుకు
ఈ వీడియో తీయనా?
తీసుకున్నాడు.
ఓనా వీడిది వీడియో తీ, నెంబర్ పెడతాడు, ఫోన్ చేయమను.
అది లక్ష రూపాయలు.
ಲೇ ಅವತ್ತು ಅಲಸಂದಿ ಮಾರಕ್ ಬಂದ್ ನೋಡು, ಅಲಸಂದಿ ಯಾವನ ಬಂದ್ ಕೊಡ್ರ
తీసుకున్నా.
ಹೆಂಗ್ ಮಾರಕ್ ಬಂದ తీసుకెళ్ತಾವ, ರೊಕ್ಕ ನೋಡ್ತಿದ್ದೆ. ಮನೇಲಿ ಬಂದು ಒಯ್ಯೋದು ಬೇರೆ ಆಗ್ತದ, ಕಣದಾಗ ಅಲ್ಲಿ ಬಂದ್ ಕೇಳಬಾರ್ದು. ರೊಕ್ಕಕ್ಕೆ ತಾನು ಬಂದನ
నేను ఎత్తే మారే ನೋಡ, ಅವ್ನು ಎಷ್ಟು ದಿನ ಹೊಡಿತಾನೆ ನೋಡು.
ನೋಡು, ನನ್ನ ಎತ್ತು ಸತ್ತು ತುಂಬ್ಕೊಂಡು ಒಯ್ಲಿ. ನಾನು ಏನ್ ಹೇಳ್ದೆ, ಗಳೆ ಓದ್ತದಪ್ಪ.
సావుకారు చెప్తానే, ఏ సావుకారు చెప్తానే వాడు తెగిలావుతాయి.
ಹೋಗ್ಲಿ.